నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. పాకిస్థాన్లోని సింధ్కు చెందిన ముస్లిం లీగ్ నవాజ్ శాసనసభ్యుడు, మత వ్యవహారాల శాఖ సహాయ మంత్రి ఖేల్దాస్ కోహిస్తానీపై దాడి జరిగింది. ఈ విషయంపై pakistan ప్రధానమంత్రి షహబాజ్ షరీఫ్ స్పందించారు. ప్రజాప్రతినిధులపై దాడులు ఆమోదయోగ్యం కాదని స్పష్టం చేశారు. ఘటనపై సమగ్ర దర్యాప్తు జరిపించి కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. ఈ విషయంపై తాను కోహిస్తానీతో ఫోన్లో మాట్లాడినట్లు తెలిపారు. సింధ్ ముఖ్యమంత్రి సయ్యద్ మురాద్ అలీషా సైతం ఈ చర్యను తీవ్రంగా ఖండించారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకునే హక్కు ఎవరికీ లేదని, దాడిలో పాల్గొన్న దుండగులను వెంటనే అరెస్ట్ చేసి నివేదిక సమర్పించాలని అధికారులను ఆదేశించారు. అసలు ఏం జరిగిందంటే, హిందూ నేత అయిన ఖేల్దాస్ కోహిస్తాన్ pakistan ముస్లిం లీగ్ నమాజ్ శాసనసభ్యుడిగా, మత వ్యవహారాల సహాయ మంత్రిగా పనిచేస్తున్నారు. సింధ్ రాష్ట్రంలో గ్రీన్ pakistan కార్యక్రమం క్రింద నిర్మించనున్న నూతన కాలువలకు ఇటీవల ఆయన ప్రణాళికను రూపొందించారు. అయితే దీనివల్ల తమకు నష్టం వాటిల్లుతుందని పేర్కొంటూ కొందరు వ్యక్తులు ఆయనకు వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. శనివారం ఆయన సింధులోని తట్టా జిల్లా గుండా సాగునీటి పథకాలను సందర్శిస్తూ వెళ్తుండగా నిరసనకారులు సమైక్య ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆయన కాన్వాయ్పై కర్రలు, టమాటాలు, బంగాళాదుంపలతో దాడి చేశారు. వెంటనే భద్రతా దళాలు ఆయనను అక్కడి నుంచి తప్పించాయి. అయితే ఈ దాడిలో కోహిస్తానికి ఎటువంటి గాయాలు కాలేదని అధికారులు తెలిపారు. ఆ తర్వాత ఆయన తన కార్యక్రమాలను కొనసాగించారు. ఈ సాగునీటి పథకాలు పాకిస్తాన్లో, ముఖ్యంగా పంజాబ్లో వ్యవసాయ అభివృద్ధికి దోహదపడతాయని కేంద్ర ప్రభుత్వం వాదిస్తుండగా, తమ ప్రాంతంలోని నీటి వనరులపై ప్రభావం చూపుతుందని సింధ్ ప్రజలు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా కానీ ఈ చర్యను హేయమైన చర్యగా ప్రతి ఒక్కరూ వ్యతిరేకిస్తున్నారు. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన R Voice కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే R Voice కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. వాటి ద్వారా కూడా ఛానల్కి ఆర్థికంగా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం, ప్రజా సమస్యలు తెలియజేయడానికి eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.